MANTHANI మున్సిపల్ చైర్పర్సన్ పుట్టా శైలజపై అవిశ్వాస తీర్మానం చేశారు కౌన్సిలర్లు. ఈ మేరకు పెద్దపల్లి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీకి తీర్మానం లేఖను అందించారు నలుగురు కౌన్సిలర్లు. మొత్తం పదమూడు మంది కౌన్సిలర్లకు గాను తొమ్మిది మంది అవిశ్వాస తీర్మానం చేశారు. తొమ్మిది మందిలో ఏడుగురు BRS కౌన్సిలర్లు, ఇద్దరు CONGRESS కౌన్సిలర్లు ఉన్నారు. ప్రస్తుత చైర్పర్సన్ ఒంటెద్దు పోకడలు భరించలేకే అవిశ్వాసం పెట్టినట్టు వెల్లడించారు. ఇదిలా ఉంటే ఏడుగురు కౌన్సిలర్లు CONGRESS బాట పట్టారు. ఈ మేరకు హైదరాబాద్లో మంత్రి శ్రీధర్ బాబును కలిశారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తామని వెల్లడించారు. BRS ను వీడి CONGRESS బాట పట్టిన ఏడుగురు కౌన్సిలర్స్లో ఒకరికి చైర్మన్ పదవి దక్కేలా ఒప్పందం జరిగినట్లు సమాచారం.
మా కౌన్సిలర్లు, మన మినిస్టర్ గారు శ్రీధర్బాబు ఆధ్వర్యంలో ఇవాళ మేము టీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కాకపోతే ఈ రోజున మేము మాకు ఇందులో జరిగిన అభివృద్ధి గురించి మేము చెప్పాలంటే చాలా ఇంకా ముందు కనుక మేము ఏడు కౌన్సిలర్ల గల టీఆర్ఎస్ పార్టీ నుంచి CONGRESS పార్టీలోకి జాయిన్ అయినాం. జాయిన్ అయినాక ఇవాళ మంథని మంథని మన చైర్మన్లకు విశ్వాసం లేని మనుషులు కాంకాలు, అందుకోసం ఈరోజు అవిశ్వాసం పెట్టడం జరిగింది.
అంటే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ మాత్రము అభివృద్ధి కాలేదు. అందులో టీఆర్ఎస్ పార్టీ నుండి మనకి ఎనిమిది ఏడుగురు BRS కు చెందిన కౌన్సిలర్లు మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మన శ్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు అంటే మంథని టౌన్ సుందరీకరణం చేయడానికి వా అంటే కౌన్సిలర్ల సహకారం అంటే మనకి సార్ సహకరిస్తారు కనుక ఆ పార్టీలో ఉన్న కౌన్సిలర్లు కూడా అంటే అభివృద్ధి అభివృద్ధికి నోచుకొని దానికి అభివృద్ధి పదంలో నడిపించడానికి అని వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మేము పదమూడు మంది కౌన్సిలర్లు ఉన్నాము. అందులో తొమ్మిది మంది ఇప్పుడు ప్రస్తుతం మన CONGRESS పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే మంథనిని సుందరీకరణం చేయడానికి కోసం మన శ్రీధర్ బాబు గారు ముందుంటారు. నాలుగు సంవత్సరాలలో ఏ మాత్రం అభివృద్ధి అనేది లేదు. ఏ కౌన్సిలర్ కూడా ఏ పని కూడా చేయలేదు ఇప్పటికి. ఆ నాలుగు సంవత్సరాలలో చేయలేని అభివృద్ధి ఈ సంవత్సర కాలంలో అంటే మన గవర్నమెంట్ CONGRESS గవర్నమెంట్ ఉంది కనుక మన మినిస్టర్ గారి సహకారంతో అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికని ముందుకెళ్తుంది.
ఈరోజు పెద్దపల్లి కలెక్టర్ ఆఫీసులో ప్రెస్ మీడియా సోదరులందరికీ మాతోటి మా కౌన్సిలర్లు, మన మినిస్టర్ గారు శ్రీధర్బాబు ఆధ్వర్యంలో ఇవాళ మేము టీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కాకపోతే ఈ రోజున మేము మాకు ఇందులో జరిగిన అభివృద్ధి గురించి మేము చెప్పాలంటే చాలా ఇంకా ముందు కనుక మేము ఏడు కౌన్సిలర్ల గల టీఆర్ఎస్ పార్టీ నుంచి CONGRESS పార్టీలోకి జాయిన్ అయినాం. జాయిన్ అయినాక ఇవాళ మంథని మంథని మన చైర్మన్లకు విశ్వాసం లేని మనుషులు కాంకాలు, అందుకోసం ఈరోజు అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసం అంటే మాత్రం అవిశ్వాసం పెట్టకూడదు, అది లేదు కనుక పెట్టడం కనుక మళ్ళీ పదిహేను తరగతి తర్వాత మాట్లాడవచ్చు.